గైస్, అయితే నిన్న నేను మీకు సూపర్ నేపియర్ గ్రాస్ గురించి వీడియో తీసి పెడతానని చెప్పాను కదా. So this is the episode 2 అనమాట. ఎపిసోడ్ 1 చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఈ వీడియోకి నేను లింక్ చేస్తాను, చూడండి. ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ రాబోతున్నాయి ఫ్యూచర్లో, అండ్ దానికోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సో ఇదంతా కూడా సూపర్ నేపియర్ గ్రాసే అనమాట. సో మాకున్న పదావులకి, మాకు ప్రజెంట్ 10 పదావులు ఉన్నాయన్నమాట. సో ఆ పదావులకి 1.5 acre of super Napier grass, అంటే 1.5 ఎకరము మేము సూపర్ నేపియర్ గ్రాస్ అయితే పెట్టాము. ఇంకా నేను ముందు ఒక వీడియో తీసి పెడతానమాట. అది ఇంకా మేము కొత్తగా ప్లాంటేషన్ చేసాము, ఇంకా కొంచెము గ్రాస్ కల్టివేట్ చేస్తున్నాం అనమాట. ఇంకా ఆవులకి ఇది కూడా సరిపోకపోతే that is the best option కదా, ముందుగానే మనం ఎక్స్ట్రా గ్రాస్ని కూడా పెంచుకోవాలి. దీనికి మిషనరీ తోటి అంతా కట్ చేస్తామన్నమాట. And coming to watering, watering వచ్చేసి మేము స్ప్రింక్లర్స్ అండ్ డ్రిప్ అయితే పెట్టామన్నమాట. సో యాక్చువల్గా పవర్ కట్ అయిపోయింది, లేదు అని అంటే స్ప్రింక్లర్స్ ఎలా వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి కంప్లీట్ వీడియో నేను ఇంకొక వీడియో తీసి పెడతాను మీకు. సో మీకైతే ఇప్పుడు చూడండి, ఇదంతా సూపర్ నేపియర్ గ్రాస్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ఆల్మోస్ట్ పెరిగిపోయింది అనమాట. చాప్కి ఇది రెడీగా ఉంది యాక్చువల్గా. సో గైస్, ఈ వీడియోలో అయితే మనం సూపర్ నేపియర్ గ్రాస్ అయితే కవర్ చేసేసాం కదా. నెక్స్ట్ వీడియోస్లో మెషినరీ ఏం యూస్ చేస్తున్నాము, ఇది ఏ విధంగా ప్లాంటేషన్ చేయాలి, మేము చేసిన మిస్టేక్ ఏంటి అసలు, అండ్ స్ప్రింక్లర్స్ ఎందుకు యూస్ చేస్తున్నాము అని చెప్పేసి, అండ్ మిషనరీ ఏ మిషనరీ వాడుతున్నామో కూడా నేను అది చూపిస్తాను, వీడియో కూడా పెడతాను ఎలా కట్ చేయాలి. అండ్ ఇది కట్ చేశాక మనం చాప్ ఎలా కట్ చేయాలో అని కూడా ఆ మిషనరీ కూడా మీకు చూపిస్తాను. సో దానికోసమని నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే ఇంకా ముందు రాబోతున్నాయి. Thank you so much for watching these videos and bye. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.